Hi friends, welcome back to our channel. Karthika మాసం అనేది నెలలు ఇట్టే గడిచిపోయాయి. పూజలు చేస్తూ దీపాలు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆ సందడే వేరు. కార్తీక మాసం నెలలు చేసినంతలా ఇంక ఏ నెలలోని చెయ్యం. ఇంత సందడి రావాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు వేచి ఉండాల్సిందే. ఈ నెల రోజులు కూడా ఆకాశ దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా లాస్ట్ రోజున అంటే రేపు పాడ్యం దీపాలు కదండి, ఈరోజు సాయంకాలం తులసి కోట దగ్గర మనం ఎప్పుడైనా ఈ నెలలోని ఏదైనా ఆటంకాలు వచ్చి వెలిగించిన దీపాలు ఉంటాయి కదా, అవి ఇలా చెట్టు చుట్టూరు అందంగా దీపాలు వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టుకుని నైవేద్యం చెల్లించి ఆకాశ దీపాన్ని ఈ రోజుతో ముగించాలి. కొబ్బరి అయితే కంపల్సరీ కొట్టాలండి. ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుడికి, కుంతి మహాలక్ష్మ తల్లికి ఇలా ఆకాశ దీపాలు, ఎర్లీ మార్నింగ్ పెట్టే దీపము, స్నానము, దానము ఇవన్నిటికి కూడా ఎంతో రెట్లు ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఎందుకంటే వీటికి అత్యంత ప్రీతికరమైనదంటే ఈ మాసం. ఈ కార్తీక మాసంలో కన్యాదానం కూడా చాలా మంచిదటండి. పెళ్ళిళ్ళు అది చేస్తే కన్యని దారిపోస్తే చాలా మంచిదంట. కొంతమందికి అవకాశం లేని వాళ్ళు పేదలు పెళ్ళిళ్ళు అవుతాయి కదా, అలాంటి వాళ్ళకి ఎంతో కొంత ధన సహాయం అందించినా సరే ఫలితం మంచిగా ఉంటుందంటండి. నెల రోజులు కార్తీక పురాణం కూడా చదువుకుంటారు కదండి. ఇదే రోజు ఆఖరి రోజు అండి. ఈ రోజునే 30 అధ్యాయం కంప్లీట్ చేసేయాలి. అలాగే సాయంకాలం ఎప్పుడు చదువుకుంటే అప్పుడు ఆ కార్తీక పురాణం కంప్లీట్ అయిన తర్వాత కూడా టెంకాయని సమర్పించాలండి. ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాం కాబట్టి ఈ నెల రోజులు చేసిన పుణ్య ఫలితం జన్మ జన్మాలకి మనకి దక్కుతుందండి. ఈరోజు ఉదయం వర్షం ఎక్కువగా ఉంది కానీ నైట్ వచ్చేసరికి నేను దీపాలు పెట్టే టైంకి వర్షం తగ్గిందండి. రేపు మార్నింగు పోలీస్ వర్గానికి వెళ్తుంది కదా పాడ్యం దీపాలు, ఆ టైంకి వర్షం తగ్గుతుందో లేదో, వాతావరణం అనుకూలిస్తే ఆ కార్యక్రమం కూడా కంప్లీట్ అవుతుంది. బాయ్ అండి.